మిత్రమా, ఒక మనిషి తను ప్రాణప్రదంగా పెంచుకున్న కంపెనీని కేవలం 26 లక్షల రూపాయలకే అమ్మేయాలని నిర్ణయించుకున్నాడు. చుట్టూ ఉన్న ప్రపంచం అతన్ని చూసి నవ్వింది. అతను కొంటున్న అడవి లాంటి భూములను చూసి పిచ్చివాడు అంది. కానీ కాలం మాత్రం అతన్ని మరోలా పిలిచింది. ఆనాడు అడవి అన్న చోటే నేడు ఆకాశాన్ని తాకే భవనాలు ఉన్నాయి. ఆనాడు పిచ్చివాడు అన్న మనిషే నేడు 60,000 కోట్ల సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు. ఆయన మరెవరో కాదు, డిఎల్ఎఫ్ అధినేత అయిన కుశాల్ పాల్ సింగ్ గారు. దేశం కోసం సరిహద్దుల్లో తుపాకీ పట్టి పోరాడే సైనికుడికి ఓటమి తెలియదు. kp Singh గారు ఆర్మీ నుండి రిటైర్డ్ అయ్యి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టినప్పుడు ఆయన దగ్గర ఉన్నది కేవలం ధనం కాదు, దేశాభివృద్ధి పట్ల ఉన్న ఒక బలమైన సంకల్పం. kp Singh మాత్రమే కాదు, రామ్రాజ్ సింగ్ లాంటి మహానుభావులు ఎందరో కూడా సైన్యం నుండి వచ్చి వ్యాపార సామ్రాజ్యాలను నిర్మించారు. వీరు కేవలం లాభాల కోసం పనిచేయలేదు, దేశ భవిష్యత్తుకు పునాదులు వేయడానికి పనిచేశారు. 1970వ శతాబ్దంలో kp Singh గారి వ్యాపారము ఊహించినట్లు సాగలేదు. అప్పులు, ఒత్తిడి, ఎదురు దెబ్బలు, ఎంత పోరాడినా కూడా అడుగు ముందుకు పడలేదు. మనిషిగా ఆయన విసిగిపోయిన క్షణాలెన్నో. విసిగిపోయి తన షేర్లను అమ్మేయాలని అనుకున్న తరుణంలో ఆఖరి నిమిషంలో ఒక ఒప్పందము రద్దయింది. దేవుడు ఆయనకు మరో అవకాశం ఇచ్చాడు. ఆ ఒక్క క్షణం ఆయన వెనక్కి తగ్గి ఉంటే నేడు గురుగ్రామ్ చరిత్ర మరోలా ఉండేది. గురుగ్రామ్ అప్పట్లో అది కేవలం రాళ్ళు, రప్పలు, పిచ్చి మొక్కలతో నిండిన ఒక అడవి. అక్కడ ఎకరం 40 నుండి 50 వేలకు మాత్రమే దొరుకుతుంటే అందరూ భయపడ్డారు. కానీ kp Singh గారు కళ్ళు అక్కడ భవిష్యత్తును చూశాయి. నాడు ఆయన వేలల్లో కొన్న భూమి, దాని విలువ నేడు ఎకరానికి 28 కోట్ల రూపాయలు. అది అదృష్టం కాదు, ఒక మనిషి తన నమ్మకం మీద చేసిన అద్భుతమైన నిరీక్షణ. అచ్చం ఇలాగే మన హైదరాబాద్లో కూడా ఒక అద్భుతం జరిగింది. ఎవ్వరికీ పనికిరాని బంజరు భూములు, గుట్టలు ఉన్న ప్రాంతాన్ని రామోజీరావు గారు ఎంచుకున్నారు. అక్కడ ఏముంది అని చాలామంది అడిగారు. ఆ బంజరు భూములనే రామోజీరావు గారు ప్రపంచంలో అతిపెద్ద ఫిలిం సిటీగా మార్చారు. ఒక చోట ఏమీ లేనప్పుడు అక్కడ భవిష్యత్తును చూడగలగడమే నిజమైన విజేతల లక్షణం.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విలువ అనేది వస్తువులో ఉండదు, మనం దాన్ని చూసే కోణంలో ఉంటది. అందరూ అడవిని చూస్తే kp Singh గారు నగరాన్ని చూశారు. అందరూ బంజరు భూమిని చూస్తే రామోజీరావు గారు కళ ప్రపంచాన్ని చూశారు. పెట్టుబడి పెట్టడం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు, ఆ నమ్మకం ఫలించే వరకు సహనంతో వేచి ఉండడం. ఈ ఇద్దరు మహానుభావులు మనకు నేర్పిన పాఠం ఇదే. మనం సంపాదించే డబ్బు ఖర్చయిపోవచ్చు, కానీ మనం సరైన చోట కొనే భూమి తరతరాలకు ఒక భరోసాని ఇస్తుంది. అది కేవలం మట్టి కాదు, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట. గుర్తుంచుకోండి, మనుషులు పెరుగుతారు, జనాభా పెరుగుతుంది, కానీ భూమి ఎప్పటికీ పెరగదు. అందుకే భూమి విలువ ఎప్పటికీ తగ్గదు, అది పెరుగుతూనే ఉంటది. మీ భవిష్యత్ తరాలకు మీరిచ్చే గొప్ప ఆస్తి ఏంటో తెలుసా? ఏదైనా సరే మీరు సరైన చోట పెట్టుబడి మాత్రమే పెట్టడం. నేడు మీరు చేసే ఆలోచనే రేపు మీ సామ్రాజ్యానికి పునాది అవుతుంది. ఈరోజు మీరు పెట్టుబడి పెట్టకపోతే భవిష్యత్తు తరాలకు మీరు చెప్పుకోవడానికి ఏమీ మిగలదు. గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఇక ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు మన ఛానల్ నుండి రాబోతున్నాయి. మరొక ఇంట్రెస్టింగ్ అయిన అద్భుతమైన వీడియోలో నేను మిమ్మల్ని కలుస్తాను. నేను మీ గీత.